ఈ రోజున తెలుగు జాతి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చేసిన మహానటుడు, రాజకీయవేత్త ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు. అతను నటుడిగానే కాకుండా భూకంపాలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు, యుద్ధాలు వచ్చినప్పుడు జోలబట్టి సమాజానికి సేవ చేసిన మహోన్నత వ్యక్తి. బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రవేశం లేనప్పుడు, మహిళలకు రాజకీయ ప్రవేశం లేనప్పుడు రాజకీయ ప్రవేశం కల్పించాడు. గ్రామాలలో అరాచకంగా ఉన్న పటేల్ పటా వ్యవస్థను రద్దు చేశాడు. అంతేకాకుండా మహిళా ప్రాంగణాలు నిర్మించి 8 సంవత్సరాల వరకు మహిళలకు ఆశ్రమం కల్పించాడు. మండల వ్యవస్థను కల్పించి ప్రజాభుత్వ పాలనలాగా ప్రజలందరికీ పాలన అందాలని కృషి చేసిన మహోన్నత వ్యక్తి. వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది భారతదేశాన్ని, భారత ప్రభుత్వాన్ని శాసించినటువంటి గొప్ప రాజకీయవేత్త. మద్రాసి పదాన్ని నుంచి ఆంధ్రప్రదేశ్ పదానికి తీసుకొచ్చినటువంటి ప్రముఖ రాజకీయవేత్త రామారావు గారి గురించి చెప్పాలంటే ఎంతసేపు అయినా సరిపోదు. సమాజానికి అతను నటుడుగానే కాకుండా మానవతావాది, రాజకీయవేత్త, బడుగు బలహీన వర్గాలకు ఇందిరాగాంధీ గారి తర్వాత అత్యంత సేవ చేసినటువంటి మహోన్నత ప్రజా నాయకుడు. 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇళ్ల నిర్మాణం కావచ్చు. ఒకటేమిటి, రామారావు గారు వచ్చే వరకు అగ్ర కులాల చేతిలో ఉన్న రాజకీయాన్ని సామాన్యుల చేతికి తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి రామారావు గారు. అతను ఈ రోజుకు నాటికి నేటికి ఏనాటికి కూడా రామారావు గారిని మనమే కాదు ప్రపంచమే మర్చిపోదు. తెలుగు వారు అతని ఆదర్శాలను, ఆశయాలను రూపకల్పన చేసుకొని నేటి తరానికి వారి జీవితాన్ని ప్రతి విద్యార్థికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఎందరికో భారతరత్న ఇచ్చింది, రామారావు గారికి తక్షణమే భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.